Welcome to JANABHERI NEWS. Kuppam నియోజకవర్గం చందం గ్రామ ఎస్సీ కాలనీలో ప్రాథమిక పాఠశాల పునః ప్రారంభోత్సవ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని పాఠశాలని ప్రారంభించిన కుప్పం టీడీపీ సమన్వయ కమిటీ చైర్మన్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మరియు కుప్పం నియోజకవర్గం ఇన్ఛార్జి పిఎస్ మునిరత్నం మరియు స్థానిక ప్రభుత్వ ఉపాధ్యాయులు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
చేసుకొని అభివృద్ధి పనులకు డిపిఆర్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయడానికి వెళ్ళారు. అట్లాగే దేవాదాయ శాఖ అధికారులు విజయవాడ నుంచి వచ్చి, హెడ్ ఆఫీస్ నుంచి వచ్చి మొత్తం అన్ని మెయిన్ టెంపుల్స్ అన్ని తిరిగి వాళ్ళన్ని సర్వేలు, కొలతలన్నీ తీసుకొని డెవలప్మెంట్ కావాల్సిన ప్రపోజల్స్ అన్ని ప్రిపేర్ చేస్తున్నారు. గ్రామ నియోజకవర్గానికి సంబంధించి అన్ని గ్రామాల్లో డ్రైనేజ్ వ్యవస్థ పూర్తి చేయడానికి 86 కోట్లతోటి ఎస్టిమేషన్ అనేది ప్రిపేర్ చేశారు. ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి అది పంపడం జరిగింది. స్కూల్స్కి సంబంధించి రమారమి 127 కోట్ల రూపాయలు స్కూల్స్ రిపేర్స్ కావచ్చు, మెయింటెనెన్స్ కావచ్చు, వాటికి సంబంధించి ప్రపోజల్స్ జరిగినాయి. ఆల్రెడీ అవి కూడా సీఎంఓ మన సీఎం గారి ఆఫీస్కి అనేది పంపించడం జరిగింది. ప్రతి ఒక్కటి పరుగులు పెట్టిస్తున్నారు. ఆల్రెడీ 6-7 కంపెనీలు కుప్పంలో ఉద్యోగాలు. కేంద్ర ప్రభుత్వ సంస్థలు, కృషి విజ్ఞాన కేంద్రం కేవీకే రైతులకి అన్ని శిక్షణ ఇవ్వటం కావచ్చు, వ్యవసాయ సంబంధించిన ఆ రీసెర్చ్ కావచ్చు, కొత్త వంగడాలు, కొత్త విత్తనాలు అభివృద్ధి చేయటం కావచ్చు, వాటిని ఏ విధంగా చేసుకోవాలని అన్ని రకాలుగా రైతులకు కావాల్సిన సబ్సిడీ మీద కొన్ని పరికరాలు ఇవ్వటం కావచ్చు, ఇట్లా అన్నీ చేసేటటువంటి ఒక సంస్థ అది, కేంద్ర ప్రభుత్వ సంస్థ కృషి విజ్ఞాన కేంద్రం. దాన్ని మనకి చంద్రబాబు నాయుడు గారు మొదటి నెలలోనే మనకి శాంక్షన్ చేయించారు. అది చంద్రబాబు నాయుడు గారు అంటే, నారా చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి అంటే అది ఏ విధంగా ఉంటుందనేది చూపించారు. 50 ఎకరాలు శాంతిపురంలో ల్యాండ్ మనం స్టేట్ గవర్నమెంట్ తరఫున చూపించాం. దానికి ఎస్టిమేషన్స్ పంపించారు, పనులు స్టార్ట్ అయిపోయినాయి. అలాగే కేంద్రీయ విద్యాలయ అంటే స్కూల్, అది సెంట్రల్ గవర్నమెంట్ స్కూలు ఏ రోజు కుప్పంలో శాంక్షన్ చేశారు. దానికి సంబంధించి 10 ఎకరాలు కుప్పం దగ్గర మన కృష్ణదాసనపల్లి కదా, కృష్ణదాసనపల్లి దగ్గర 10 ఎకరాలు ఆల్రెడీ సర్వే చేసి ల్యాండ్ ఐడెంటిఫై చేసి ఆల్రెడీ పంపించాడు. రమారమి అత్యున్నత ప్రమాణాలతోటి 625 మంది పిల్లలకి విద్యను అందించేటటువంటి స్కూల్ అది. దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కట్టేదానికి 2 ఏళ్ళు టైం తీసుకుంటుంది కాబట్టి వచ్చే అకాడమిక్ ఇయర్కే మన ద్రవిడ యూనివర్సిటీలో ఒక పెద్ద బిల్డింగ్ ఉంది, దాంట్లో టెంపరీగా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కే అడ్మిషన్స్ కూడా ప్రారంభం చేయడానికి అధికారులందరూ కూడా సిద్ధం చేశారు.
అది చంద్రబాబు నాయుడు గారు అంటే, నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఈ కుప్పం నియోజకవర్గ ప్రజలు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారు కానీ ఆయన ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండటం అనేది మీ అందరి అదృష్టం అని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. 100% జీరో పావర్టీ, పేదరికం లేని కుప్పాన్ని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేదరికం లేని సమాజాన్ని తయారు చేయటమే ఈ ప్రభుత్వ లక్ష్యం అని చెప్పనేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి అన్ని రకాల కార్యక్రమాలు అన్నీ కూడా అడుగులు పడతా ఉన్నాయి. 13 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి అప్పు చేసిన ఆ ఇబ్బందులన్నింటినీ ఎదుర్కొని గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఫస్ట్ తారీఖుకే జీతాలు వేశారు, పెన్షన్లు చెప్పిన టైంకి వేశారు. ఏమి బాధలు పడ్డాడో ఆయన, ఏమి చేసుకున్నాడో కానీ 100% మాట తప్పకుండా అన్ని కార్యక్రమాలు, అంటే సినిమా డైలాగులు చెప్పడం కాదు, నేను మాట తప్పను మడం తిప్పను అని గిరా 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 తిరిగాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు ఆ డైలాగులు ఏం చెప్పలేదు, 100% ఏదైతే చెప్పారో వాటన్నిటిని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా సహకరించండి అన్ని విధాలుగా మీ అభివృద్ధి కోసం, మీ కుటుంబ అభివృద్ధి కోసం, మీ బిడ్డల అభివృద్ధి కోసం, ఇక్కడ వేదిక ఈ హరిజనవాడ యొక్క అభివృద్ధి కోసం మేమందరం కట్టుబడి ఉన్నామని చెప్పనేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఆ రోజు మీకు ఇచ్చిన మాట ప్రకారం స్కూల్ని రీఓపెనింగ్ చేయించడం జరిగింది. దీంట్లో ఇప్పుడు బిల్డింగ్ డిమాలిష్ చేసి కొత్త బిల్డింగ్ చేయమని చెప్పారు. అందుకే అర్జీ సపరేట్గా రాయమని చెప్పని ఈ రోజే కలెక్టర్ గారి చేత దాన్ని ఫార్వర్డ్ చేయించి కొత్త బిల్డింగ్ని శాంక్షన్ చేపిస్తాం. నెక్స్ట్ అంగన్వాడీ భవన్ నిర్మాణం అడిగారు, ప్లేస్ అవైలబిలిటీ ఉందని చెప్పన్నారు. నియరెస్ట్ అంగన్వాడీ ఏం లేదా? ఎంత దూరం? అది కూడా ఇమ్మీడియట్గా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం, ఇబ్బంది ఏం లేదు.